హలో అండి, ఈరోజు మనం వెరైటీగా చామాకుతో పప్పు చేద్దామండి. చామాకు పప్పు. మనం ఆకుకూరల పప్పు, ఆకుకూర పప్పు అనగానే మనకు గుర్తుకొచ్చేవి ఏంటండి, తోటకూర పప్పు, పాలకూర పప్పు, మెంతికూర పప్పు, గోంగూర పప్పు ఇలాగే చేస్తాం కదండి. అలా కాకుండా ఈరోజు వెరైటీగా చామాకుతో మనం పప్పు చేద్దామండి. ఇందులో బాగా ఫైబర్ ఉంటుందంటండి, అలాగే ఎన్నో పోషకాలు కూడా ఉంటాయంటండి. మన గార్డెన్లో ఈజీగా దొరికే ఆకుతో మనం పప్పు చేసుకుందాము. మన గార్డెన్లో దొరికేది కొంచెం చామాకు. చామాకు ఇలాగ ఉంటుందండి. చామాకుకి కావాల్సింది పప్పు అండి. కందిపప్పు నేను ఉడికించి పెట్టుకున్నాను. దాంట్లోనే పచ్చిమిర్చి, చింతపండు వేసి ఉడికించేసానండి, పసుపు వేసి. తర్వాత టమాటాలు, ఈ చామాకు శుభ్రంగా కడిగి కట్ చేసుకుంది. ఇవేమో తాలింపు గింజలండి. ఇది కరివేపాకు. అంతేనండి, సింపుల్ రెసిపీ. ఇంకా స్టార్ట్ చేద్దామండి. కొద్దిగా ముందుగా ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకోవడమే. తాలింపు వేసుకున్న తర్వాత అప్పుడు మనం పప్పు కలపాలండి. ఆయిల్ వేడెక్కింది. ఇందులో మనం ముందుగా జీలకర్ర, తర్వాత వెల్లుల్లి వేసిన తర్వాత ఆవాలు, మినపప్పు వేయాలి. దాని తర్వాత ఉల్లిపాయలు ఇవన్నీ వేసి అందులోనే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అందులోనే కరివేపాకు వేసి ఇప్పుడు మనం టమాటాలు వేయాలండి. టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత చామాకులు కూడా వేసి అప్పుడు లాస్ట్లో పప్పు వేద్దాం. ఒక నిమిషం పాటు మూత పెట్టేస్తే టమాటాలు మగ్గిపోతాయండి. తర్వాత చామాకు వేద్దాము. టమాటాలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు చామాకు వేసేయడమే. చామాకు వేసిన తర్వాత మగ్గిన తర్వాత పప్పు వేసుకుందాం.
కొంచెం మగ్గిపోయిన తర్వాత పప్పు వేద్దాం. ఈ ఆకు మగ్గే వరకు మనం పప్పుని మనం కారంని ఉప్పు వేసి కారం సరిపడా వేసుకొని కొంచెం నలగొట్టుకుందామండి. అప్పుడు దాంట్లో కలుపుదాం. ఆకంతా మగ్గిపోయిందండి. ఇప్పుడు పప్పు వేసేయడమే మనం. ఉప్పుని కారం వేసిన పసుపు వేసిన పప్పు అండి ఇది. ఇంకా కలిపేసుకోవడమే అండి. ఒక్క ఉడుకు వచ్చిన తర్వాత ఇంకా బౌల్లో తీసేసుకోవడమే మనం. అయిపోయిందండి చామాకు పప్పు రెడీ. ఇది కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి, ఇది మామూలుగానే కూడా చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే మామూలుగానే చేశాను. అంతేనండి, చామాకు పప్పు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్.